Hi friends, welcome to my channel. Microsoft నుంచి మనకు ఒక భారీ నోటిఫికేషన్ ఒకటి వచ్చిందండి. ఏంటంటే అది ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ఇస్తారు. దానికి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే మినిమం 12th class pass అయి ఉండాలి. 12th class and above అంటే ఐటీఐ కానీ డిగ్రీ కానీ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ ఎలా ఉంటుందంటే 3.6 lakhs per annum, అంటే ఇయర్కి 3.6 lakhs ఇస్తారండి. దీనికి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనము naukri.comకి వెళ్ళాలండి. లేదు అంటే అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, careers.microsoft.com, ఈ వెబ్సైట్కి వెళ్ళినా కూడా మీకు ఈ నోటిఫికేషన్ కనిపిస్తుంది. నేను నౌకరీకి వచ్చి చూపిస్తున్నాను. ఇప్పుడు naukri.comలోకి వెళ్ళాక ఇక్కడ మనము సెర్చ్లో data center inventory asset Microsoft అని ఇవ్వండి. సెర్చ్ ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి మైక్రోసాఫ్ట్ అన్నీ వస్తాయండి. సో ఇక్కడ data center inventory and asset technician అని ఉంది కదా, ఇది మనకు కావాల్సిన నోటిఫికేషన్. అయితే ఇక్కడ చూద్దాము, data center inventory and asset technician job. ఇది మైక్రోసాఫ్ట్ నుంచి రిలీజ్ అయింది. దీనికి ఎక్స్పీరియన్స్ ఏంటంటే 1 to 6 years ఉండాలంటున్నారు. అండ్ ఇది హైదరాబాద్ ఆర్ సికింద్రాబాద్, ఇక్కడ నుంచే వస్తుందండి జాబ్ మనకి. దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే high school diploma and 6 months experience or an internship in inventory management, retail warehouse management or related field. అంటే హై స్కూల్ డిప్లొమా అంటున్నారు. మీరు 12th class standard నుంచి ఉన్నవాళ్ళు, 12th and ITI లేదంటే డిగ్రీ అండ్ అబోవ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు 6 months experience కానీ ఇంటర్న్షిప్ కానీ ఎందులో ఇన్వెంటరీ మేనేజ్మెంట్లో కానీ రిటైల్ వేర్ హౌసింగ్ మేనేజ్మెంట్లో ఉంటే కనుక అది బెనిఫిట్ అవుతుంది అనమాట. వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. ఆర్ ఈక్వలెంట్ ఎక్స్పీరియన్స్ are లేదంటే ఈక్వలెంట్ ఎక్స్పీరియన్స్ దేనిలో ఉన్నా కూడా మీకు బెనిఫిట్ అవుతుంది. ఈ background check requirements, Microsoft cloud background check. This position will be required to pass the Microsoft cloud background check upon hire or transfer and every 2 years thereafter. తర్వాత మీకు మైక్రోసాఫ్ట్ క్లౌడ్ బ్యాక్గ్రౌండ్ చెక్ అనేది ఒకటి ఉంటుందంట ఎవ్రీ 2 ఇయర్స్కి. సో అది మీరు పాస్ అవ్వాలన్నమాట. అదేవిధంగా మీకు ఇక్కడ జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి అంటే perform assign tasks and escalate issues during high volume work activity or escalation based situations under the guidance of more experienced data center colleagues. అంటే మీకు ఎక్స్పీరియన్స్డ్ డేటా సెంటర్ కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళ కింద మీకు సపోర్ట్ చేసే జాబ్ అనమాట. సపోర్టివ్గా ఉండాలి రోల్. అదేంటంటే హై వాల్యూమ్ వర్క్ యాక్టివిటీ ఉన్న దగ్గర మీకు వాళ్ళకి సపోర్టివ్గా అసిస్టెన్స్ ఇస్తూ ఉండాలన్నమాట.
And coordinate with supplier to initiate warranty claim and process failed vendor hardware devices. ఇప్పుడు కోఆర్డినేషన్ చేయాలా దేంట్లో అంటే మీరు includes information processing, packaging, shipment, receipt of return for return merchandise authorization. అంటే ఇప్పుడు లైక్ మీకు సప్లైస్ ఏవైతే ఉంటాయో దానిలో ప్యాకింగ్ కానీ, షిప్మెంట్ కానీ, రిసిప్ట్ కానీ వీటిలో మీరు కోఆర్డినేట్ చేయాలి వాళ్ళకి. ఏదంటే వారంటీ క్లెయిమ్ గురించి కానీ, వెండర్స్ది హార్డ్వేర్ డివైస్ ఏమైనా ఫెయిల్ అయినా ప్రాసెస్ చేయటము, ఇలాంటి వాటికి కూడా మీకు కోఆర్డినేషన్ ఉంటుందన్నమాట. Develop working knowledge of stock control and inventory management practices and procedures. So మీరు స్టాక్ కంట్రోల్ అండ్ ఇన్వెంటరీ మేనేజ్మెంట్లో మీ వర్కింగ్ నాలెడ్జ్ అనేది డెవలప్ చేసుకోవాలంటున్నారు. Ensure accurate documentation of incoming and outgoing deliveries as well as records. అంటే ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ డెలివరీస్ ఏంటనేది మీరు రికార్డ్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలన్నమాట. Become familiar with guidelines set by Microsoft contractual agreements with suppliers and maintain a strong customer focus. అంటే ఏంటంటే become familiar with guidelines set by Microsoft. అంటే మైక్రోసాఫ్ట్ ఎవరైతే వాళ్ళు ఏదైతే స్టాండర్డ్స్ ఉన్నాయో దాంతో మీరు గైడ్లైన్స్ అనేవి మీరు ఫెమిలియర్గా ఉండాలి, మీకు తెలిసిపోవాలన్నమాట అవన్నీ కూడా. ఎలా అంటే సప్లయర్స్ మీరు కస్టమర్స్తో ఎలా మాట్లాడాలి ఏంటనేది అవన్నీ కూడా ఉంటుందన్నమాట. Perform cycle audits and data corrections to ensure all inventory controls are met. అంటే సైకిల్ ఆడిట్స్ జరుగుతూ ఉంటాయంటండి. అండ్ డేటా కరెక్షన్స్, ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా అవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి అవన్నీ హ్యాండిల్ చేసేలాగా ఉండాలి. Help to reconcile and report inventory discrepancies. మీరు హెల్ప్ చేస్తూ ఉండాలి ఎవరికంటే రికన్సిల్ అండ్ రిపోర్ట్ ఇన్వెంటరీ డిస్క్రిపెన్సీస్లో మీ హెల్ప్ అయితే అవసరం ఉంటుంది. Ensure detailed physical inventory tracking and staging. Detailed physical inventory అంటే ఏమేమి ట్రాక్ చేయడము అవన్నీ కూడా మీకు తెలిసి ఉండాలి. Under the supervision of more experienced data center colleagues, destruction of data bearing devices following all service level agreements and Microsoft policies. Policies అయితే ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా మీరు ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ కింద చేస్తారు కాబట్టి వాళ్ళ సూపర్విజన్లో ఉండాలన్నమాట అవన్నీ కూడా. Comply with all security and data management policies. అంటే ఆ పాలసీస్ అనేది సెక్యూర్డ్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకోవాలి. Embody our culture and values. So ఈ విధంగా ఉంటుందండి రెస్పాన్సిబిలిటీస్. ఈ రోల్ ఏంటంటే వేర్ హౌస్ ఎగ్జిక్యూటివ్ అంటున్నారు. Industry type software product, procurement and supply chain అనమాట డిపార్ట్మెంట్ వచ్చి. మీకు ఇది ఫుల్ టైమ్ పర్మనెంట్ జాబ్ అని చెప్తున్నారండి. రోల్ SCM అంటే supply chain management and logistics. So education any graduate అంటే మీకు హయ్యర్ స్కూల్ అంటున్నారు కదా, 12th class లేదంటే డిగ్రీ లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు.
సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. హైదరాబాద్లోనే మనకి జాబ్ ఉంటుంది అండ్ పర్మనెంట్. అండ్ దీంతో పాటు మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేస్తాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.